ఒక కుక్క ఏకంగా ఊరును మొత్తాన్ని కాపాడిందంట. ఒక శునకం ఊరును కాపాడిన కుక్క. అరే నీ అమ్మ, మనుషుల కంటే నయం ఉన్నదిరా నాయన. ఊరును మొత్తాన్ని కుక్క కాపాడిందంట. హిమాచల్లోని సియాతి గ్రామాన్ని అర్ధరాత్రి ముంచెత్తినటువంటి వరదలు, వరద ముప్పు నుంచి యజమానితో పాటు అరవై ఏడు మందిని కాపాడినటువంటి పెంపుడు శునకం. మొత్తానికి కుండపోత వర్షాలతో హిమాచల్ ప్రదేశ్లోని ఓ గ్రామాన్ని ఆకస్మిక వరదలు కూడా ముంచెత్తాయి. అర్ధరాత్రి వరద వచ్చి పడడంతో పాటు కొండ చర్యలు విరిగి పడడంతో ఇక గ్రామంలోని ఇళ్ళన్నీ కూడా నేలమట్టమయ్యాయి. ఇక ఊరు మొత్తానికి నాలుగైదు ఇండ్లు మాత్రమే మిగిలాయి. ఈ స్థాయిలో విధ్వంసం జరిగినా కూడా గ్రామంలోని అరవై ఏడు మంది ప్రాణాలతో బయటపడ్డారు. దానికి కారణం గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఆ పెంపుడు శునకమే వరద ముంచెత్తడానికి కాసేపటికి ముందు తన అరుపులతో యజమానిని అప్రమత్తం చేసింది. అబ్బా, కుక్క బ్రహ్మాండంగా అరవై ఏడు మంది ప్రాణాలు, తన యజమాని ప్రాణాలను కూడా కాపాడిందట. ఈ కుక్క అరవడంతో వరదలు వస్తున్నాయి, ఆ కొండ చర్యలు విరిగి పడిపోతున్నాయి అనే అంశాన్ని మొత్తానికైతే కుక్క అరుస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ నిద్ర లేపిందంట. మొత్తానికైతే అరవై ఏడు మంది ప్రాణాలను కాపాడిన శునకం.